ఏ హలో గాయస్, నేను మీ గుంటూరు అబ్బాయి యూరోప్లో. సో అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నామమ్మా. సో ఈరోజు సండే కదా, సో మీ అందరికి నేను చూపించడానికి ఫ్రాన్స్లో మా దగ్గరలో ఉన్న నీస్ అనే ప్లేస్కి తీసుకెళ్తున్నామమ్మ. యాక్చువల్లీ అది ప్రొనౌన్సియేషన్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. లైక్ అంటే మన ప్రొనౌన్సియేషన్కి వచ్చేసరికి దాన్ని ఏంటంటే నైస్ అంటాం మామ. ఓకే, ఎన్ఐసిఈ అని చెప్పేసి. సో ఇక్కడ వాళ్ళు ప్రొనౌన్సియేషన్లో ఏంటంటే నీస్ అంటారు, అది మనకి ఎందుకో కూడా తెలియదు. లైక్ ఓకే, సో ఆ నీస్ ప్లేస్ లో ఏంటంటే మామ మనకి బీచ్ వ్యూ కానీ అండ్ అక్కడ జనాలు కానీ, ఈరోజు సండే కదా, సో చాలా మంది ఉంటారు, చాలా కలరింగ్ ఉండిద్ది అండ్ ఆ బీచ్ వ్యూ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉండిద్ది మామ. ఓకే, సో let's go మామ, ఈరోజు మనం ఆ బీచ్ వ్యూ అనేది చూద్దాం. ఓకే, చలో గో. సో మనమైతే స్టార్ట్ అయినాం మామ. సో ఇది వచ్చేసరికి five euro note. Okay, so bus charges కి ఎంత అయిద్దో ఏంటో మొత్తం ఇప్పుడు నేను బస్ ఎక్కేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. సో ఈరోజు మనం స్టార్ట్ అయినాం. ఓకే, let's go మామ. సో మనమైతే ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్తున్నాం మామ. సో బస్ స్టాండ్ నుంచి మనం డైరెక్ట్ గా ఇప్పుడు ట్రైన్ ఎక్కడానికి వెళ్ళాలి. ఓకే, సో మనకి ఇక్కడ నుంచి రెండు రెండు సార్లు ట్రాన్స్పోర్ట్ మార్చాలి మామ. లైక్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు నేనున్న ప్లేస్ దగ్గర నుంచి ఇది థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా ఉండిద్ది. ఓకే, సో ఇక్కడ నుంచి ఏంటంటే నేను బస్ పెట్టుకొని ఇక్కడ నుంచి నీస్కి వెళ్తా, నీస్ దగ్గర నుంచి మళ్ళీ అక్కడ ట్రైన్ ఎక్కి మామ మనం వెళ్ళాల్సిన ప్లేస్ జెన్ మెడిసిన్ అని చెప్పేసి ఉండిద్ది మామ. సో అక్కడ నుంచి ట్రైన్ పట్టుకొని మనం జెన్ మెడిసిన్కి వెళ్ళాలి. ఓకే, సో ఇప్పుడు మనం బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. సో బస్ కోసం బస్ స్టాండ్కి వెళ్తున్నాం మామ. ఓకే, సో ఇక్కడ మనం బస్సు కూడా ఎలా తీసుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఓకే, మనమైతే బస్ స్టాండ్కి వచ్చేసాం మామ. ఓకే, సో ఫ్రాన్స్లో బస్ స్టాండ్ అంటే మామ ఈ ప్యాటర్న్లో ఉండిద్ది. సో నేను ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా, సో ఇది బస్ స్టాండ్. అండ్ ఇక్కడ నీకు బోర్డు కనబడుతుంది కదా, సో ఆ బోర్డు ఏంటంటే మామ లైక్ మనం ఇక్కడ టైం టేబుల్ కానీ అంటే బస్ ఏ టైంకి వస్తుంది ఏంటి అనేది షెడ్యూల్ ఉండిద్ది మామ. ఓకే, సో బస్ స్టాండ్ అనేది ఈ ప్యాటర్న్ లో ఉండిద్ది మామ. సిట్టింగ్ ఉండదు అండ్ షెడ్ ఒకటి ఇస్తాడు. సో మీకు కనిపిస్తుంది కదా మామ, నేను ఎక్కే బస్ నెంబర్ ఏంటంటే సిక్స్ ఫిఫ్టీ. ఓకే, సో ఇక్కడ చూసారు కదా, లైక్ అంటే లంది అండ్ వెనర్ది అని చెప్పేసి, సంది అని చెప్పేసి, దిమాన్స్ అని చెప్పేసి ఉంది. అదేం లేదు, లైక్ అంటే Monday to Friday and Saturday and Sunday మామ. ఓకే, సో ఈరోజు సండే కాబట్టి మనం ఎక్కడ చూడాలి. ఓకే, మన టైమింగ్ వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్కి బస్సు ఉంది. ఓకే, అండ్ సో మనం అనుకుంటున్న బస్సు కూడా వచ్చింది మామ. Bonjour.
Vous allez bien?
Ouais, ça va.
Ça va, merci.
Ouais. Euh, Nice avec tram.
Oui.
చలో గైస్, మనమైతే మన బస్ టికెట్ కూడా తీసేసుకున్నాం. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఈ బస్ టికెట్ వచ్చేసరికి నాకు టూ పాయింట్ ఫిఫ్టీ యూరో పడింది. ఒకసారి ఇండియన్ రూపీస్లో కూడా ఎంతో కామెంట్ చేయమమ్మా. నేను ఫస్ట్లో మీకు ఫైవ్ యూరో చూపించాను. ఓకే, సో ఇప్పుడు నా దగ్గర టూ పాయింట్ ఫిఫ్టీ యూరో మిగిలింది. అండ్ ఈ బస్ టికెట్ వచ్చేసరికి టూ పాయింట్ ఫిఫ్టీ యూరో. మా దగ్గర నుంచి నీస్ అనేది మామ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఓకే, సో థర్టీ ఫైవ్ కిలోమీటర్స్కి నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది ఒకసారి ఇండియన్ రూపీస్లో కామెంట్ చేయి. ఓకే, అండ్ దీంతో పాటు మనకి ఒక కార్డు ఇచ్చారు కదా మామ, లైక్ అంటే ఎల్లో కలర్ కార్డు ఒకటి కనబడుతుంది కదా. సో ఇది ఇదేంటంటే బస్ టికెట్ కొనేటప్పుడే లైక్ అంటే మనకి ఇట్లా చెప్పచ్చు, లైక్ అంటే విత్ ట్రైన్ టికెట్ అన్నామంటే ట్రైన్ టికెట్ ఫ్రీగా వస్తుంది. సో మనం ఇప్పుడు ఇక్కడ నుంచి గ్రాండ్ ఎరీనా రీచ్ అయిన తర్వాత అక్కడి నుంచి మనం ట్రైన్ పట్టుకొని వెళ్ళాలి మామ. సో ఆ ట్రైన్ టికెట్కి నేను పే చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఈ ట్రైన్ టికెట్ కూడా నీకు ఎలా యూజ్ చేయాలి అనేది నేను ఖచ్చితంగా ఇప్పుడు మన నెక్స్ట్ స్టాప్ దిగంగానే ట్రైన్ టికెట్ ఎలా యూజ్ చేస్తారు, ఎట్లా ట్రైన్ తీసుకుంటారు అనేది కూడా నేను చూపిస్తాను. ఓకే, సో చలో వెళ్దాం మనం. ఇప్పుడు చాలా యాంగ్జైటీగా ఉంది, ఇది నా ఫస్ట్ బ్లాగ్ వచ్చేసరికి. సో మనమైతే గ్రాండ్ ఎరీనా రీచ్ అయిపోయాం కదా. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ నుంచి ట్రైన్ పట్టుకొని వెళ్ళాలి. సో నీకు ఇక్కడ ట్రైన్ కనబడుతుంది కదా, సో అటు సైడ్ వెళ్ళాలి మనం. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం. ఓకే చలో. సో మనమైతే గ్రాండ్ ఎరీనా వచ్చేసాం. సో ఇక్కడ నుంచి మీకు కనబడుతుంది కదా, అదంతా గ్రాండ్ ఎరీనా బస్ స్టాండ్ మామ. ఇది చాలా పెద్ద బస్ స్టాండ్, లైక్ అంటే మనకి చెప్పాలంటే డిపో లాంటిది. ఓకే, సో మనం ఇప్పుడు ట్రైన్ ఎక్కాలంటే మనం అటు సైడ్ వెళ్ళాలి. వెళ్దాం పండి. సో మనం వచ్చిన బస్ స్టాండ్ అది. సో మనం వచ్చిన బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇక్కడ ట్రైన్ తీసుకోవాలి మామ మనం. ఓకే, సో మనం ఎక్కాలనుకున్న ట్రైన్ కూడా వచ్చేసింది మామ. ఓకే, సో మనం ఇప్పుడు ఈ టికెట్ ఎలా యూజ్ చేయాలనేది మనం ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఓకే, యాక్చువల్గా మనకి ప్రతి ట్రైన్ స్టేషన్లో మనకి ఇట్లాంటిది ఒకటి ఉంటుంది. మనం ఇక్కడైనా ట్యాప్ చేయొచ్చు. సో ట్యాప్ చేస్తే మనకి గ్రీన్ లైట్ వెలిగింది. ఓకే, సో అంటే టికెట్ తీసుకున్నట్టు. ఓకే, అండ్ డోర్స్ ఓపెన్ అవుతున్నాయి, వెళ్దాం పాండి. సో మనమైతే ట్రైన్లోకి వచ్చాము. అండ్
అండ్ ఇందాక మీకు బయట ఒక మిషన్ చూపించా కదా మామ. సో మన ట్రైన్లో కూడా ఏంటంటే ఇలాంటి ఒక మిషన్ ఉండిద్ది. ఓకే, సో ఆ మిషన్ దగ్గర మనం ట్యాప్ చేస్తే సరిపోయిద్ది. ఓకే, మనం బయటైనా చేయొచ్చు, లోపలైనా చేయొచ్చు. సో
స్టేషన్లో మనం కొనాల్సిన అవసరం లేదు. సో ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈ టికెట్ అనేది ఇస్తారు. ఓకే, మనం కాకపోతే బస్ టికెట్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అడగాలి అవేక్ ట్రమ్ అని చెప్పేసి, అంటే విత్ ట్రైన్ అని చెప్పి అడిగామంటే సో మనకి టికెట్ ఇస్తారు. సో మనమైతే గ్రాండ్ ఎరీనా నుంచి ట్రైన్ ఎక్కాం. ట్రైన్ ఎక్కి ఇదిగో జిన్ మెడిసిన్ అని చెప్పేసి ఇది పల్టీ పల్టీ కనబడుతుంది కానీ అడ్జస్ట్ అవ్వండి మామ. సో జిన్ మెడిసిన్ అని చెప్పేసి ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా వచ్చాం. ఒకసారి ఈ రైల్వే స్టేషన్ కూడా ఎట్లా ఉండిద్దో ఒకసారి చూడండి మామ మీరు కూడా.
ఓ సారీ మామ, అది రైల్వే స్టేషన్ కాదు, మెట్రో స్టేషన్. ఓకే, సో ఇక్కడ మెట్రో స్టేషన్ కూడా మామ లైక్ అంటే మనం వచ్చేటప్పుడు ఇక్కడ అండర్ గ్రౌండ్లో ఉండిద్ది. ఓకే, సో చూడ్డానికి చాలా అంటే చాలా బాగుండిద్ది మామ. అంటే లైక్ ఎలా ఉండిద్దిరా అంటే ఏదో పురాతనమైన గృహలోకి వెళ్తున్నాం అన్నట్టు ఫీలింగ్ వచ్చిద్ది. ఓకే, సో నార్మల్గా ఏంటంటే ఇది సీజన్ కాదు ఫ్రాన్స్కి. సో అందుకని ఇక్కడ ఏంటంటే మనకి అంత రష్ లేదు. మనకి మీకు అందరికీ తెలిసిందే కదా మామ, లైక్ అంటే ఫ్రాన్స్లో ఏంటంటే మనకి ఓన్లీ త్రీ మంత్స్ సీజన్ నడిచిద్ది, సమ్మర్లోనే నడిచిద్ది.
అండ్ మీకు ట్రైన్ ఎక్కేటప్పుడు ఎల్లో కలర్లో ఒక టికెట్ చూపించా కదా, సో అది ట్రైన్లోనే వాడిన తర్వాత పడేయమాకండి మామ. అది మనం ఇక్కడ మెట్రో స్టేషన్ దిగిన తర్వాత మనం బయటికి వెళ్ళటానికి యాక్సెస్ కూడా మనకి ఇదే కార్డు. సో కీ యాక్సెస్ కూడా మనకి ఇదే కార్డు. మ్యాప్ చూస్తే అర్థమైంది మామ. ఇందా నీకు బస్ స్టాండ్ చూపించా కదా, so bus stand Grand Arena అని చెప్పేసి. సో గ్రాండ్ ఎరీనా నుంచి మనం స్టార్ట్ అయిన తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది స్టేషన్ల తర్వాత మామ మన స్టేషను ఇక్కడ మీకు కనబడుతుంది కదా, జిన్ మెడిసిన్ అని చెప్పేసి. ఓకే, సో జాన్ మెడిసిన్ దగ్గర మనం ఇప్పుడు వచ్చాము. సో మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడ మనం ఖచ్చితంగా ఈ కార్డు పెడితే గానీ మనకి లోపలికి వెళ్ళటానికి ఎలా ఉండదు మామ. ఓకే, సో ఇదిగో క్లోజ్ అయిపోయింది. సో ఇక్కడ మనకి కార్డ్ యాక్సెస్ ఉండిద్ది. సో కార్డ్ యాక్సెస్ ఇట్లా చూపించిన తర్వాత
సో నార్మల్గా అయితే అట్లా చూపించిన తర్వాత ఆ డోర్ ఓపెన్ అవుతుంది మామ. బట్ కాకపోతే ఏంటంటే నేను ట్యాప్ చేస్తున్నాను, బట్ మిషన్ ఏదో ఖరాబ్ అయిందంట. సో మన లక్ అట్లా ఉందిలే కానీ సో తర్వాత సెక్యూరిటీ వచ్చింది మామ. సో భయపడాల్సిన అవసరం లేదు, పక్కనే సెక్యూరిటీ ఉండిద్ది మామ. సో వస్తారు, వాళ్ళే చూసుకుంటారు. కానీ సో మనం వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ కార్డు అయితే కావాలి మామ, పడేమాకండి. అండ్ మనమైతే రీచ్ అయ్యాం, ఇప్పుడే మనం పైకి కూడా వచ్చాం, మన ఏరియాలోకి మనం ఎంటర్ కూడా అయ్యాం మామ.
సో మనమైతే సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యాం మామ. సో ఇది వచ్చేసరికి మనం వచ్చిన Nice area. Okay, Jean Medecin అని చెప్పేసి. సో మనమైతే వచ్చేసాం గాయస్. నాకు తెలిసి ఇక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయినాయి మామ. ఇదిగో మొత్తం క్రిస్మస్ ట్రీలు అన్నీ పెట్టేసి డెకరేట్ చేయడం మొదలు పెట్టేశారు కూడా. సో మనం బీచ్ దగ్గరలో ఉన్నాం మామ, వస్తున్నాం. సో బీచ్ దగ్గరలో ఇదంతా ఏరియా. ఓకే, సో నడవడానికి కానీ. సో మనమైతే వచ్చేసాం గాయస్. ఇదిగో మనం అది దాటామంటే మనం వెళ్ళేది ఇంకా బీచ్కే. ఓకే, సో బీచ్ బయట ఇది ఏరియా మామ, ఎంత బాగుంటుందో చూడండి.
మన వెనకాల రిక్షా కనబడుతుంది కదా. సో ఫ్రాన్స్లో నేను నిజంగా ఈ రిక్షాలు కూడా ఉంటాయని చెప్పేసి నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. అంటే ఇది టూరిస్ట్ ప్లేస్ కదా మామ. సో టూరిస్ట్ ప్లేస్లో ఏంటంటే ఇలాంటివన్నీ అట్రాక్టివ్ చేయడానికి ఏంటంటే చాలా మంది పెడతా ఉంటారు. ఓకే, సో మనం ఇప్పుడు ఒకసారి అతనితో వెళ్ళి మాట్లాడదాం. లైక్ అంటే ఆ రిక్షా మనకి ఎంత పడిద్ది, ఎంత తీసుకెళ్తాడు అని చెప్పేసి లైక్ వెళ్ళి అడిగా మామ. బట్ కాకపోతే ఏంటంటే వాడు వీడియో తీయడానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే లైక్ అంటే నీకు ఒకవేళ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి, నీకు ఇదంతా చూపించాలి అనుకుంటే నువ్వు నాకు పే చేయి అంటున్నాడు. సో మనం ఇప్పుడు అంత డబ్బులు పెట్టేసి వాడిని ఎక్కించుకొని తీసుకెళ్ళాం. వాడు నలభై యూరోలు అడుగుతున్నాడు మామ. సో ఫార్టీ యూరోస్ అంటే దగ్గర దగ్గర మనం ఫోర్ థౌజండ్ ఖర్చు పెట్టాలి. సో ఎందుకులే అని చెప్పేసి నేను ఆ వీడియో కూడా తీయలేదు. ఓకే, సో మ్యాక్స్ ఒకవేళ నెక్స్ట్ వీకెండ్ కానీ అలా కుదిరింది అనుకో ఆ రిక్షా ఎక్కి మనం తిరుగుదాం. ఓకే, సో ఇక్కడ మనకేంటంటే ఇగో వచ్చిన టూరిస్ట్ మామ ఇక్కడ ఏరియాలో తిప్పడానికి ఇలాంటి ట్రైన్ ఒకటి ఉంటుంది మామ. సో ఆ ట్రైన్ చూసారా? సో ఇంతమందిలో ట్రైపాడ్ ఇట్లా పట్టుకొని నాకు మాట్లాడాలంటే ఏదో సిగ్గేస్తుంది మామ. కానీ ఏం కాదులే, కానీ ఎట్లాగో సిగ్గు ఇరిచేసాం కానీ అది వేరే విషయం. అండ్ ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చామంటే మామ, సో మనం బీచ్కి వెళ్ళేటప్పుడు కనిపించే ఏరియా మామ ఇది. ఓకే, సో ఎంత బాగుండిద్దిరా అంటే ఆ ఏరియా చాలా అంటే చాలా బాగుండిద్ది. లైక్ అంటే నేను ఎప్పుడు వచ్చినా కానీ ఏరియాలో మినిమం ఒక thirty minutes to forty minutes నేను స్పెండ్ చేస్తాను మామ. ఎందుకంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండిద్ది. అండ్ ఈ జనాలు కానీ ఇక్కడ నీకు కనిపించే కలరింగ్స్ కానీ చాలా అంటే చాలా బాగుండిద్ది మామ. సో స్టార్ట్ అయినా మామ. ఇదేంటి ఇదిగో ఇందాక మనం చూసాం కదా రిక్షా. సో ఇట్లా ఉంటుంది రిక్షా కూడా, తొక్కుంటూ తొక్కుంటూ వెళ్ళిపోవడమే. అయ్యే బాబాయ్. సో ఇది మనం లైక్ అంటే లోపలికి వెళ్ళడానికి వచ్చేటప్పుడు ఇది ఒక స్ట్రీట్ ఫుడ్ ఏరియా లాగా ఉండిద్ది మామ. అండ్ ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే చూడంగానే తినబుద్ధి అవుతుంది, అంత అలా డిస్ప్లే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుండిద్ది. లైక్ చూడండి ఐస్ క్రీమ్స్ అన్నీ ఇట్లా పెట్టి ఉంచుతారు మామ. ఇలా డిస్ప్లే కానీ లైక్ అంటే చూపించడం కానీ చాలా అంటే చాలా బాగా పెట్టారు మామ. సో చూడంగానే తినబుద్ధి అవుద్ది. కానీ ఇదిగో ఈ రేట్లు చూడంగానే ఏంటంటే మనకి తినడం ఆపేది. ఎందుకంటే చూడు, ఒక బాల్ వచ్చేసరికి త్రీ పాయింట్ ఫిఫ్టీ యూరో మామ. అంటే మన రూపీస్లో ఎంత అంటే మూడు వందల యాభై రూపాయలు. ఓకే, సో ఒక చిన్న బాల్ ఇస్తారు మనకి చిన్న కప్పులో. ఓకే, ఎంట్రన్స్ మనకి ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది మామ. వెళ్తున్నాం ఇప్పుడు, ఇదిగో ఆ స్తంభం దాటామంటే, అక్కడ కనబడుతున్న స్తంభం దాటామంటే మనం బీచ్లోకి వెళ్తాం చూడండి. అండ్ నేను విన్నది ఏంట్రా అంటే అబ్రాడ్లో ఎప్పుడు బెగ్గర్స్ ఉంటారన్న మాట విన్నా మామ నేను ఇండియాలో ఉన్న అన్ని రోజులు. ఏమో మరి ఇక్కడైతే బెగ్గర్ చూడు ఎట్లా నుంచున్నాడు. అండ్ చూడు మామ లొకేషన్. బై బీచ్ బయట కూర్చోడానికి జనాలు చూడండి మామ, చైర్లు వేసారు, అన్నీ వేసారు, ఎంత బాగుందంటే లొకేషను. సో ఇక్కడ మనకి ఏంట్రా అంటే విషయం, నైట్ మొత్తం స్టే చేయాలన్నా స్టే చేయడానికి ఇక్కడ ఎలా ఉంటుంది మామ. అంటే నువ్వు తీసుకొచ్చి ఇక్కడ నువ్వు చిన్న టెంట్ లాగా వేసుకొని నువ్వు నైట్ అంతా పడుకోవచ్చు. సో ఏ రిస్ట్రిక్షన్ ఉండదు, అర్థమైందా? అంత ఫ్రీడమ్ ఉండిద్ది. అంటే ఇక్కడ ఏంటంటే మామ జనాలు లైక్ అంటే వాళ్ళ రూల్స్ ఏంటో వాళ్ళకి తెలుసు, వాళ్ళ అద్దుల్లో వాళ్ళు ఉంటారు. ఏంటంటే ఏది దాటి ఇగో మనలాగా కోతినా కొడుకుల్లాగా అది దాటిపోటీ వెళ్ళటాలు అలాంటివి ఏం ఉండవు. సో అందుకని ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ కూడా జనాన్ని వదిలిద్ది. సో ఇంకోటి ఏంటంటే ఈ చైర్ ఉండిద్ది కదా మామ, ఈ నీస్ బీచ్ మొత్తానికి ఏంటంటే ఈ చైర్ ఒక సింబల్ లా చూపిస్తూ ఉంటారు మామ. సో మీ అందరికీ నాకంటే యాక్చువల్గా క్లియర్ కట్గా స్టోరీ ఏం తెలియదు. ఓకే, సో మీ అందరికీ ఎవరికైనా క్యూరియాసిటీ ఉంది తెలుసుకోవాలనిపిస్తుంది అనుకుంటే మాత్రం మామ లైక్ అంటే ఇక్కడ మనకు ఉంది, లైక్ అంటే చూడండి. సో మీకు చూపిస్తున్నా కదా, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి మీరు కూడా ఏంటంటే సెర్చ్ చేయండి దీని గురించి తెలుసుకోవాలన్న యాంగ్జైటీ ఎవరికైనా ఉందంటే అక్కడ మనం స్కాన్ చేసినా కానీ దాని గురించి వస్తుంది మామ. ఇది బీచ్ ఏరియా కానీ మామ లైక్ అంటే ప్రతి ఒక్కటి ఎంత సెక్యూర్గా ఉండిద్ది అంటే విత్ ఇన్ సెకండ్స్లో వస్తారు మామ పోలీసు వాళ్ళు. మీరు లైక్ అంటే ఇప్పుడు మీరు ముందు చూడొచ్చు, లైక్ అంటే ఒక ఆమె ఆర్మీ ఆమె గన్ పట్టుకొని పోతుంది. ఓకే, సో ఇక్కడ నీకు జెడ్ సెక్యూరిటీ లాగా ఉండిద్ది మామ, ఎక్కడ ఏ తప్పు జరగదు, చాలా సేఫ్ ఏరియా. వచ్చినా కానీ ఏంటంటే ప్రశాంతంగా తిరగచ్చు, ఏ భయం ఉండదు, ఎక్కడ ఏమీ జరగదు. కాకపోతే ఎంత సేఫ్టీ ఉన్నా కానీ ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఓకే, సో మనం ఉంది ఎక్కడంటే మామ ఫ్రాన్స్లో. సో ఓకే, సో ఇక్కడ మనకి ఏది ఫ్రీగా ఉండదు. ఓకే, మనకి ఎవ్వరు ఏది ఫ్రీగా ఎక్కడా రాదు మామ. సో మనకి ఎప్పుడైనా ఒకవేళ అర్జెంటుగా వాష్రూమ్ వచ్చినా కానీ ఏంటంటే మనకి ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ అని చెప్పేసి ఉంటాయి. సో మనం ఎతకాలి, ఎతికితే మనకి ఖచ్చితంగా పబ్లిక్ టాయిలెట్స్ అనేవి దొరుకుతాయి. ఓకేనా? సో నేను యాక్చువల్గా ఇందాక హాఫ్ అన్ అవర్ బ్యాక్ నేను వాష్రూమ్ కోసం అని చెప్పేసి మామ దగ్గర దగ్గర ఒక నాలుగైదు రెస్టారెంట్ దాకా వెళ్ళాను మామ. అందరిని అడిగాను. సో ఎవరు మొహమాటం లేకుండా మొహం మీద చెప్తారు మామ, సో ఇక్కడ చేయడానికి ఉండదు అని చెప్పేసి. సో అలాంటి టైంలో ఏంటంటే మనం ఏంటి మనం నార్మల్గా గూగుల్ మ్యాప్స్లో కొట్టినా కానీ మనకు చూపించిద్ది మామ. సో నా వెనకాల మీకు కనిపిస్తుంది కదా పబ్లిక్ టాయిలెట్స్, సో మీకు చూపిస్తా ఆగండి ఒకసారి. ఓకే, సో మనకి ఇట్లా పబ్లిక్ టాయిలెట్స్ అని మెన్షన్ చేసి ఉండిద్ది మామ, ఇలా అండర్ గ్రౌండ్లో ఉంటే. ఓకే, సో మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉండిద్ది చూడండి మామ, మీకు ఇక్కడ కనిపిస్తుందా? ఆ బ్లర్నెస్ వల్ల కనబడతలే, అంటే ఆ లైటింగ్ కరెక్ట్గా లేదు. సో టాయిలెట్ పబ్లిక్స్ అని చెప్పేసి ఉండిద్ది మామ. సో మనకేంటంటే అక్కడ ఒకసారి చూసుకుంటే సరిపోయిద్ది. ఓకేనా? దగ్గర ఏంటంటే మామ మనకి చాలా మంది చాలా మంది ఏంటంటే వాళ్ళ కళలు చూపించుకుంటా ఉంటారు మామ. లైక్ అంటే కొంతమంది ఏంటంటే డ్రాయింగ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఏంటంటే పియానో వాయినిస్తూ ఉంటారు, లైక్ అంటే కొంతమంది మ్యూజిక్, కొంతమంది డ్యాన్స్. సో ఏంటంటే సండే అంటే వీళ్ళందరికీ మామ ఫండే, అందరు వస్తారు ఇక్కడ, అందరినీ ఎంటర్టైన్ చేస్తారు వాళ్ళంతా. ఏంటంటే మామ ఇక్కడంతా డిఫరెంట్ లైఫ్ మామ. ఓకే, సో నేను మీకు ఒక వీడియో చూపిస్తున్నాను, లేకంటే ఒక అతను పియానో వాయిస్తున్నాడు. ఓకే, సో ఆ వీడియో చూసి కూడా ఎంజాయ్ చేయండి ఒకసారి. ఓకే చూడండి మామ, మీకు చూపిస్తాను లొకేషన్ ఇదే మామ. ఎంత బాగుండిద్ది అంటే బీచ్, నేను దగ్గర నుంచి చూపిద్దాం అని చెప్పి ఇంత దగ్గరికి వచ్చాను చూడండి.
Yeah. Alarm clock scream, sneakers hit pavement. Yeah, pavement. Knuckles grind chrome while the city take payment. Every step cracks ice on tomorrow's staircase. Breath turns to smoke where the hunger won't wait. Pressure make diamonds and fistfuls of gravel. Temple locked tight like a piston unravel. Chain links rattle where the daylight gets chained, but souls keep tracking when the
so నచ్చింది అనుకుంటున్నా మామ, ఈ వీడియో అంతా మీకు నచ్చింది అనుకుంటున్నా, ఈ లొకేషన్స్ నచ్చినాయి అనుకుంటున్నా. అండ్ చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్లో నాకు చెప్పండి మామ, నేను మార్చుకుంటా. ఎందుకంటే ఇది నేను నా ఫస్ట్ వీడియో నేను ఎక్స్ప్లోర్ చేయటం, లైక్ అంటే ఒక కెమెరా పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ఇట్లా పట్టుకొని తిరగడం నా ఫస్ట్ వీడియో. సో మిస్టేక్స్ అనేవి కామను, నేను ఏం పట్టించుకోదలుచుకోవట్లేదు. బట్ కాకపోతే మీరు నాకు మెన్షన్ చేసి కామెంట్లో నాకు చెప్పారు అంటే నేను ఖచ్చితంగా ఆ మిస్టేక్స్ మార్చుకుంటా. అండ్ నేను ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్లేసెస్లో ఏంటంటే నేను సెర్చ్ చేస్తున్నా మామ, అంటే మీకు చూపించి అంటే చాలా బాగుండే ప్లేసెస్ చూస్తున్నాను. ఓకే, సో నేను ఒక వన్ డేలో వెళ్ళిపోయి కంప్లీట్ చేసే ప్లేసెస్ ఏమున్నా కానీ నేను వెళ్తున్నా మామ. సో అక్కడ నేను బ్లాగ్ చేస్తున్నాను. ఓకే, సో ఈ వ్లాగ్ అంతా మీకు నచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. అంతవరకు నువ్వు నాతో టచ్లో ఉండు మామ, లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, ప్రతి ఒక్కరికి షేర్ చేయి మామ. ఓకే, సో అందరికి ఏంటంటే రీచ్ అయింది అనుకో వాళ్ళు తెలుసుకుంటారు అండ్ నేను హ్యాపీగా ఉంటా మామ. ఓకే.